ఓదార్పు, ఓదార్చుట. మనుషులు ఎన్ని రకాలుగా ఓదార్చుతారు? మనం ఒక ఉదాహరణ చూద్దాం. యోబుకు వచ్చిన పరిస్థితులలో అతని సహోదరులు పరామర్శించడానికి, ఓదార్చడానికి వచ్చి ఏ విధంగా ఓదార్చారో చూద్దాం. యోబు గ్రంథం 8వ అధ్యాయంలో కొన్ని వచనాలు గమనిస్తే 4వ వచనములో, నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట పాపము చేసిరేమో, కావుననే వారు చేసిన తిరుగుబాటును బట్టి ఆయన వారిని అప్పగించెనేమో. అలానే 6వ వచనములో, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అలానే 20వ వచనములో గమనిస్తే, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయువారిని నిలువబెట్టడు. Behold, God will not cast away a perfect man, neither will he help the evil doers. ఈ విధంగా మాట్లాడడం ద్వారా వారు యోబును ఓదార్చుతున్నారా, లేక పుండు మీద కారము చల్లినట్లుగా ఇంకాస్త బాధ పెడుతున్నారా? బాధ పెట్టడమే కదా. ఈ విధంగానే చాలామంది ఎవరైనా అనారోగ్యంతో ఉంటే గనక praise the Lord brother, praise the Lord sister అంటూ మొదలెట్టి వారి యొక్క అనారోగ్య కారణానికి దుఃఖిస్తున్నామంటూనే, బాధపడుతున్నామంటూనే, ఓదార్చుతున్నాము అంటూనే మొదలుపెట్టి మెల్లగా ఇదిగో ఈ విధంగా మాట్లాడడం మొదలు పెడతారు. బ్రదర్, సిస్టర్, ఏదైనా దేవునికి వ్యతిరేకమైనది ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టండి బ్రదర్, సిస్టర్ అంటూ చిన్నగా రాగాలు తీస్తారు. ఇంకాస్త ముందుకెళ్ళి ఏదైనా రహస్య పాపం ఉందేమో ఒప్పుకొని సరిచేసుకోండి అనేదాకా పోతారు. ఇది పరామర్శనా? లేదే. కాబట్టి ఎవరైనా కానీ అనారోగ్యంతో ఉంటే గనుక పరామర్శకు ఎవరిని అనుమతించకండి, అది మీకే మంచిది.
ఇక సేవకులు కానీ విశ్వాసులు కానీ అనారోగ్య పరిస్థితులలో ట్రీట్మెంట్ కొరకు అందుబాటులో ఉండే మిషన్ హాస్పిటల్స్, ఒకవేళ అక్కడ గనక సౌకర్యాలు లేకపోతే సిఎంసి వెల్లూర్, సిఎంసి లూధియానా లాంటి మిషనరీ హాస్పిటళ్లలో చేరడం మంచిది. అక్కడ వారు మనకు మాత్రమే ట్రీట్మెంట్ చేస్తారు. అది కూడా ప్రేయర్ఫుల్గా ట్రీట్మెంట్ చేస్తారు. చచ్చిన శవాలకు చేయరు, డెడ్ బాడీలకు ట్రీట్మెంట్ చేయరు. కానీ నవేడేస్ ఈ కార్పొరేట్ హాస్పిటల్లో డెడ్ బాడీస్కి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు అని వింటూ ఉన్నాం. ఫక్తు వ్యాపారం. అందుకే మనకు బాగైనా లేక అక్కడే మరణించినా సరే మిషనరీ హాస్పిటళ్లలో చేరడం, ట్రీట్మెంట్ తీసుకోవడం ఉత్తమం.